హాయ్ అండి, మటన్ కర్రీ ఎలా వండాలో చూపిస్తాను చూడండి. మనం కుక్కర్లో కాకుండా విడిగా గిన్నెలోని వేసుకొని కారం కారంగా గుజ్జుగా వండుకునేటట్టుగా వండుతాను. చూడండి, అదిగోండి కిలో మటను కడిగి పక్కన పెట్టాము. ఇగో ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. బాండే పెట్టి నూనె పోయాలి. నాలుగు చెంచాలు ఐదు చెంచాలు నూనె పోస్తున్నాను. పోసినాక బిర్యానీ మసాలా పొడి, నూనె ఎక్కువ ఉండాలి. నీసుకు ఇది మటన్ కర్రీ కాబట్టి కత్తి నూనె ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది. బిరి గరం మసాలా పొడి, బిర్యానీ పొడి వేసి, ఇదిగో ఉల్లిపాయలు, ఉల్లిపప్పు వేసి చక్కగా మగ్గనిచ్చి ఆ ఉల్లిపాయలు కలిపి బాగా మగ్గనియ్యాలి. కొద్దిగా ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకుంటే మంచిగా మగ్గుతుంది. కొద్దిగా చిటికెడంతా పసుపు వేసుకొని ఉప్పు పసుపు వేసి మగ్గనియ్యాలి. ఎర్రగా మగ్గితే ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఉంటుంది. అదిగోండి చూడండి ఎంత ఎర్రగా వచ్చినాయో ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మటన్ వేస్తాను దాంట్లోని. కడిగి పక్కన పెట్టుకుని ఉంచుకున్న మటను ఇప్పుడు వేస్తున్నాను. అల్లం అల్లం వేసానండి ఒక చెంచాన్నర. అల్లం వేసినాక బాగా కలిపి ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి కదా, అల్లం వేసి మటన్ వేస్తున్నాను. మటన్ వేసి బాగా మగ్గినాక ఇప్పుడు ఉప్పు వేస్తాను మటన్లో కొద్దిగా. మళ్ళీ రెండు చెంచాలు ఉప్పు వేసి, రెండు చెంచాలు ఉప్పు, చిటికెడంతా పసుపు, మళ్ళీ మనం తగినముగా పసుపు వేసుకొని వేసుకున్నాక మూత పెట్టాలి. ఒక పక్కన కాదు, కలిపినాక మూత పెట్టాలి. మూత పెడితే మంచిగా మగ్గుద్ది. కారం కూడా వేస్తాను, నాలుగు చెంచాలు కారం.
నాలుగు చెంచాలు కారం వేసి బాగా మగ్గనిచ్చి బాగా మగ్గనియ్యాలి. మగ్గనిచ్చి ఇంత మూత పెట్టి పెడితే దాంట్లో ఉన్న నీరు కానీ నూనె కానీ అంత పైకి తేలుతుంది. మంచిగా గుజ్జు గుజ్జుగా అది బాగా ముక్కంతా నూనె నీరు అంత పైకి వచ్చే వరకు ఉంచుకుంటే అదిగో అటాగా అంత పైకి వచ్చింది నూనె అంతా చక్కగా. చూడండి ఎలా ఉందో, నూనె నీరు అంతా మగ్గి పైకి వచ్చింది. ఇది అయిపోయింది. ఇప్పుడు కలిపి ఒక లోటాడు నీళ్ళు పొయ్యాలి. పొయ్యాలి నీళ్ళు ఒక లోటాడు నీళ్ళు పోసుకోవాలి. చెంచా పొయ్యండి. ఒక అర అర లోటాన్నర నీళ్ళు పోసాను కిలో మటన్కి. లోటాన్నర నీళ్ళు పోసి బాగా కలిపి మూత పెట్టి వదిలేస్తే మంచిగా ఉడుకుద్ది. దగ్గరికి గుజ్జు గుజ్జుగా మటన్ కర్రీ తయారవుతుంది. అగోని పక్కన అదిగోండి ఉడుకుతుంది, చూసారా ఎంత మంచిగా ఉడుకుతుంది దగ్గర దగ్గరికి. గరం మసాలా పొడి వేసి, ధనియాల పొడి వేసి, ధనియాల పొడి కూడా వేయాలి. అప్పుడు కలిపి మూత పెట్టి పక్కకు పెట్టుకుంటే, మూత పెట్టి ఉంచితే చాలు. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసినాక బాగా కలిపి కొద్దిగా మూత ఇంకా కొద్దిగా మూత పెట్టాలి. అప్పుడు దగ్గరికి అవుతుంది. ఇదిగోండి పక్కన మా బ్రౌనీది మటన్ కూడా ఉడుకుతుంది. మా బ్రౌనీ మా కోడలు వీడియో తీస్తూ ఉంటుంటే నేను చేస్తూ ఉంటున్నాను. ఆవిడ దగ్గరికి అయ్యింది కూర, దగ్గర దగ్గరికి అవుతుంది చక్కగా గుజ్జు గుజ్జుగా మంచిగా అయింది.
చూడండి ఎట్లా అయిందో చూడండి, చాలా గుజ్జుగా ఉంది కూర. మామూలుగానే వండాం, కుక్కర్లో వేయలేదు. చూడండి ఎట్లా ఉడుకుతుందో. కొత్తిమీర వేసి కొద్ది కొత్తిమీర వేసి మంచిగా స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టాలి.
హాయ్ అండి, ఈరోజు అత్తయ్యతో అయితే మటన్ కర్రీ వండించి వీడియో అయితే తీశానండి. డబ్బింగ్ కూడా అత్తయ్యే చెప్పారు. ఎలా అనిపించింది? సరదాగా ఒకసారి అయితే ట్రై చేశానండి. అత్తయ్య ఎలా చెప్పారు? డబ్బింగ్ బాగా చెప్పారా? ఒకవేళ నచ్చితే తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమి అనుకోవద్దు, జస్ట్ ఫర్ సరదాగా ట్రై చేశారు అత్తయ్య. నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, గొంతు బాగాలేదని అత్తయ్య ఊరినే జస్ట్ లైక్ అలా డబ్బింగ్ అయితే చెప్పారు. మీకు ఎలా అనిపించింది అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక కర్రీ అయిపోయింది కదా, అందుకనే వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని అయితే టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా స్పైసీగా, గ్రేవీగా, పీస్ కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది, చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe my channel. Thanks for watching. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.